జే న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని విశేషాలు. రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. పలుచోట్ల వినాయక విగ్రహాల్ని వినూత్నంగా ప్రతిష్ఠిస్తున్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు తూము వద్ద స్విమ్మింగ్ పూల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. కాకతీయుల కాలం నాటి ఎల్లమ్మ చెరువు మధ్యలోని తూము వద్ద వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేయడం విశేషంగా ఆకట్టుకుంది. ప్రతిరోజు ఉదయం చెరువు కట్టపైకి వస్తున్న మార్నింగ్ వాకర్స్, స్విమ్మర్స్ వినాయకుడి విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. వినాయకుడిని ప్రతిష్ఠించిన చోటే నిమజ్జనం చేయడం ప్రత్యేకతగా నిలుస్తుందని స్థానికులు చెబుతున్నారు. ప్రతి ఏటా హుస్నాబాద్ పట్టణంలోని వినాయకుల విగ్రహాల్ని ఎల్లమ్మ చెరువులోనే నిమజ్జనం చేస్తారు. ప్రతిరోజు వినాయకుడికి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు.
గంజి గంజి ఆ రెండు స్తంభాలు పడాలి. స్తంభాల మధ్యలో మొత్తం
దీన్ని ఏమంటారు? తూమా.
పెద్ద తూము తుంగుతారు. ఎట్లా వస్తారు? ఈయన పోయేటప్పుడు పుట్టినావు ఏమంత బుర్ర. వాళ్ళిద్దరిని ఆటోలు కూర్చున్నట్టు ఫోటో తీయాలి. సెకండ్
మేము అయ్యగారులా
తీసుకో, నీకే అది.
ఈ అయ్యారు ఉంటే మంచిగా ఉండు.
నిన్న నిన్న నాకు చెప్తే ఎక్కించుకుని వస్తుంది. సంబంధించిన వినాయకులందరినీ కూడా ఇక్కడనే నిమజ్జనం చేస్తారు. ఒక ప్రత్యేకత. అటకెళ్ళి ఎక్కుతారు. అరే ఈత కొట్టి అట్లే ఎక్కుతారు. అరే ఎక్కుతారా బాబు రోజు.
ఎడికి ఉస్మానియా చెరువు కట్ట మీద ఉన్నా.
ఇది ఒక్కటే రోజుల
దానికి ఏపీవా దానికి
ఏ కిలోటి మడత ఇస్తాను.
దేనికే
మీ బురుజు
ఏ అది కష్టం కూలిపోతుంది.
హలో, ఇంటి వచ్చినా ఇంటికి.
ఆ జాతీయ.
గణేష్ మహారాజ్ కే జై. హుస్నాబాద్ పట్టణంలోని ఎల్లమ్మ చెరువు, మరి కాకతీయుల కాలం నాటి చెరువు మత్తడ, మరి ఇది మన తూము దగ్గరనే మధ్యలోనే చెరువు మధ్యలోనే కొత్త ఈ త ఈ ఫస్ట్ టైం మొట్టమొదటిసారిగా హుస్నాబాద్లోని ఈ స్విమ్మింగ్ పూల్ సంబంధించిన అసోసియేషన్ వారు ఇక్కడ వినాయకుని పెట్టడం జరిగింది. ఈ నవరాత్రుల తర్వాత ఇదే మ ఇదే చెరువులోనే నిమజ్జనం కూడా చేస్తారు. హుస్నాబాద్ పట్టణ ప్రజలందరూ కూడా ఇదే చెరువులో నిమజ్జనం చేస్తారు. ఒక ప్రత్యేకమైన ఈ ప్రాంతంలో ఒక ప్రత్యేకమైన విశేషం అంటే ఇదే ఈ కాకతీయుల కాలం నాటి చెరువులో మరి ఈ తూము దగ్గరనే చెరువు మధ్యలో పెట్టడం జరిగింది. అందరూ కూడా భక్తులు వచ్చి ఇక పూజ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది.